రైట్ ఫ్రెండ్స్, మనం ప్రీవియస్ సెషన్లో ఈ కాకతీయులకు సంబంధించినటువంటి పన్నుల విధానం గురించి చదువుకున్నాం. ఈ పన్నుల విధానం మీద ఇన్ డీటెయిల్డ్గా మనకి పివి పరబ్రహ్మశాస్త్రి గారి పుస్తకంలో ఉంది. ఈ పివి పరబ్రహ్మశాస్త్రి గారి పుస్తకంలో ఇది page number one double nine నుంచి స్టార్ట్ అయింది. ఇక్కడ మీరు చూస్తున్నారు పన్నుల విధానము అని చెప్పేసి పేజ్ నెంబర్ వన్ డబల్ నైన్లో స్టార్ట్ అయ్యి ఇది ఆల్మోస్ట్ ఆల్ టూ ట్వంటీ ప్లస్కి వెళ్ళిపోయింది. ఓకేనా? వన్ డబల్ నైన్కి వెళ్ళి ఆటోమేటిక్గా ఇది ఎక్కడ క్లోజ్ అయిందో ఒకసారి చెప్తాను. దీని సిగ్నిఫికెన్స్ ఏంటో మీకు చెప్తాను. ఆల్మోస్ట్ ఆల్ ఇక్కడ మీరు చూస్తున్నారు page number two twenty three, one double nine నుంచి page number two twenty three అంటే కేవలం పన్నుల మీదే ఈయన కేటాయించినటువంటి పేజ్ నెంబర్ల సంఖ్య ట్వంటీ టూ పేజెస్ కేటాయించాడు. నిన్న మనం ఆల్మోస్ట్ ఆల్ చాలా చెప్పుకున్నాం. అయితే నేను స్టార్టింగ్లో ఒక్క one and half page miss చేశా. మనం ఇంకెందుకులే, చాలా చెప్పాము ఇప్పటికే, ఇంకేం అడుగుతారులే, ఇంక దీంట్లోంచి రాకపోవచ్చు. ఇక్కడ మీకు ఇతర పన్నులు అని ఉంది, కనిపిస్తుంది చూసారా? అన్నీ చెప్పేసి కొన్ని ఇతర పన్నులు, చిన్న చిన్న పన్నుల గురించి ఆయన రాశారు ఇతర పన్నులు అనే పేరుతోటి. అది వదిలిపెట్టాం మీకు, సర్లే ఇప్పటికే పాపం చాలా ఎగ్జాస్ట్ అయ్యి ఉంటారు అని చెప్పి. ఆశ్చర్యకరంగా నిన్న రాకేష్ నాకు కొన్ని క్వశ్చన్స్ షేర్ చేశాడు, సార్ వీటికి ఆన్సర్ చెప్పండి సార్ అని చెప్పేసి. ఇందులో వీళ్ళు అడిగినవి చూడండి, కిలీరము అనే పన్ను దేనిపై విధించారు? కిలీరము అనే పన్ను దేనిపై విధించారని previous question T S P S C hostel welfare grade three two thousand ఎయిటీన్లో అడిగారు. కిలీరము అనే పన్ను దేని మీద విధిస్తారని అడిగారు. దాంట్లో మనం వదులుకున్న దాంట్లోనే ఉంది అది. రెండోది, కాకతీయుల కాలంలో వసూలు చేసే ఆస్తి పన్నును ఏ పేరుతో పిలిచేవారు అని అడిగాడు. ఇది ట్రై చేయగలుగుతారు కదా. కాకతీయుల కాలంలో వసూలు చేసే ఆస్తి పన్నును ఏమని పిలిచేవారు? ముదారా అన్నాడు, పుల్లరి అన్నాడు, కనిక అన్నాడు, ఇల్లరి అన్నాడు. ఇప్పుడు ఎలిమినేషన్ చేయండి. ఇల్లరి అంటే ఏంటండి? ఇంటిపైన వేసే పన్ను అని మనం చెప్పుకున్నాం, ఇది కాదు. కనిక అంటే కూడా చెప్పుకున్నాం, కానిక ఆర్ కనిక ఏమ ఏమని చెప్పుకున్నాం? ఎస్, కాబట్టి ఇది కూడా కాదు. ముదారా మనకు తెలియదు, బట్ పుల్లరి మనకు తెలుసు. పుల్లరి ఖచ్చితంగా పశువులను ఒక సంపదగా భావించి వాళ్ళు చెల్లించాల్సినటువంటి పన్ను. ఖచ్చితంగా ఇది మనం ఈజీగా ఆన్సర్ చేయొచ్చు, చాలా ఈజీ, దీంట్లో డౌటే లేదు. బట్ ఈ క్వశ్చన్కి మాత్రం మనం చెప్పుకోలేదు. కిలిరము అంటే ఏంటో అడిగేశాడు, దీంట్లో ఉన్నాయి. సో కొన్ని అదనపు పన్నుల గురించి కూడా చెప్పేస్తే ఇక నా బాధ్యతగా నేను అన్నీ చెప్పినట్టు అవుతుంది. ఈ ఇరవై మూడు పేజీల్లో ఉన్నటువంటి మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాను. ఓకేనా? ప్రతి పన్ను గురించి వివరణాత్మకంగా తెలుసుకున్న వాళ్ళం అవుతాం. సో అట్లా గమనించుకుంటూ వెళ్ళాలి.
సో ఇతర సుంకాలు అని చెప్పేసి కొన్ని అడిషనల్ సుంకాలను కూడా నేను ఇప్పుడు ప్రస్తావించే ప్రయత్నం చేయబోతున్నాను. ఈరోజు క్లాస్ కొంచెం ఇన్ డీటెయిల్గా ఉంటుంది, టైం తీసుకున్నా కానీ మనం చాలా జాగ్రత్తగా నీట్గా నేర్చుకుంటూ వెళ్దాం. సో ఫ్రెండ్స్, అడిషనల్ సుంకాల గురించి నేర్చుకోబోతున్నాం. కాకతీయుల కాలంలో ఉన్నటువంటి సుంకాలు ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో సుంకాల గురించి మాట్లాడుకుంటూ వస్తున్నాం. కాకతీయుల కాలంలో సుంకాలు చాలా ఎక్కువగా, ట్యాక్సెస్, ప్రజల మీద పన్నుల భారము విపరీతంగా ఉండింది. మనం మెయిన్స్ ఆన్సర్ రాసేటప్పుడు ఇలాంటి కొన్ని అరుదుగా కనిపించేటటువంటి ట్యాక్సెస్ గురించి మనం మెన్షన్ చేస్తే ఎగ్జామినర్ చాలా ఇంప్రెస్ అవుతాడు. మెయిన్స్ కూడా ఇవి బేసెస్. వితౌట్ ఈ క్లాసెస్ మనం మెయిన్స్ క్వశ్చన్స్ అండ్ ఆన్సర్స్ రాయాలని చాలా డిఫికల్ట్ అవుతుంది. సో ఫస్ట్ వన్ బుర్ర సుంకము ఆర్ బుర్రా ట్యాక్స్. మామూలుగా మనకు తెలుగులో తెలుసు, బుర్ర అంటే ఏదో ఒక సమ్ మెజర్మెంట్ మెజర్మెంట్కి వాడేటటువంటి పాత్ర అనుకుంటాం కదా. సో బుర్ర అనేది ఇక్కడైతే కాకతీయుల కాలంలో నూనెను కొలిచే కుండ అంట. నూనెను కొలిచే కుండ బుర్రా మీన్స్. సో ఒక బుర్ర నూనె అమ్మకం మీద విధించే సుంకం, ఒక బుర్ర నూనె మీద విధించేటటువంటి సుంకమే ఈ బుర్ర సుంకం. Simple friends. Then naming ceremony tax. ఆఖరికి పుట్టిన బిడ్డకు పేరు పెట్టే సందర్భంలో కూడా పన్ను చెల్లించాలట. కాకతీయుల కాలంలో పుట్టు పేరు సుంకం ఉంది. సో పుట్టిన బిడ్డకు చేసే నామకరణంపై విధించే పన్ను. ఆధునిక సమాజంలో కూడా ఈ పన్నులు లేవు. Then marriage tax. Marriage tax ఇది డైరెక్ట్గా అడిగేందుకు అవకాశం ఉంది. ఏ శాసనము కాకతీయుల కాలంలో పెళ్లి పన్ను గురించి ప్రస్తావిస్తుంది అంటే గుడివాడ శాసనం. చూడండి, గణపతి దేవుని కాలం నాటి వేల్పూరు శాసనంలో ప్లస్ గుడివాడ శాసనం ఇంకా స్పెసిఫిక్గా మాట్లాడుతుంది. గుడివాడ శాసనం కోమటి పెళ్లిళ్లలో పెళ్లి కొడుకు తరఫున ఒక రూక చెల్లించాలని చెప్తుంది. పెళ్లి కొడుకున్న తరఫు వారు ఒక రూక చెల్లించాలట. ఈ కాలంలో ఉన్నటువంటి ప్రామాణిక యూనిట్ అది రూక అనేది. సో ఈ కాలం నాటి మ్యారేజ్ ట్యాక్సెస్ గురించి తెలుపుతున్నటువంటి శాసనాలు వేల్పూరు శాసనము, గుడివాడ శాసనము డైరెక్ట్. ఇక గాంధీ సుంకము. గాంధీ సుంకము సింపుల్ ఫ్రెండ్స్, ఇది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. గాంధీ అంటే ఏంటి అంటే నిఘంటువు యొక్క అర్థము, డిక్షనరీ మీనింగ్, రాయితో కానీ లేదా కర్రతో కానీ పశువులు నీళ్లు తాగేటందుకు తయారు చేసిన ఒక తొట్టి, the dictionary meaning. But ఇక్కడ గాంధీ అంటే ఒక పెద్ద బావి. మనకి విలేజెస్లోకి వెళ్తే కొన్ని బావులు ఉంటాయి, చేదురు బావులు అంటాం మన సైడ్. మన చేదురు బావులు కాదండి, చేదురు బావులు కాదు, ఏదో అంటారు, దిగుడు బావులు అంటారు. బావులు ఉంటాయి చూసారా, పొలాల్లో బావులు ఉంటాయి. ఆ పొలాల్లో బావులను ఉపయోగించుకున్నందుకు చెల్లించాల్సినటువంటి పన్ను.
మోట బావి, మోట అంటే తెలుసు కదా, మోట. సో కమ్యూనిటీ వెల్ ఒకటి ఉంటుంది, పెద్ద బావి ఒకటి ఉంటుంది, వ్యవసాయ క్షేత్రాలన్నిటికీ ఉపయోగపడేది. ఆ వ్యవసాయ క్షేత్రాలకి ఆ బావి నుంచి నీటిని ఉపయోగించుకుంటే they have to pay this Gandhi సుంకము. Okay, then రేవు సుంకము. చూడండి, ఈ కాలంలో నదులు, వాగులు, వంకలు ఎక్కువ. ఏదైనా నదిని దాటించటానికి విధించేటటువంటి సుంకము. ఒక నది అడ్డం వచ్చింది, ప్రభుత్వం తరఫున కొన్ని పడవలు ఉంటాయి. ఆ పడవల్లో మీరు దాటి వెళ్ళినట్లయితే you have to pay this రేవు సుంకము. ఓకేనా? Then అలము. అలము మీన్స్ వెజిటబుల్ ట్యాక్స్. మీకు అక్కడ ఇచ్చిన ఆప్షన్స్లో ఒకటి కూరగాయలపై విధించే పన్ను అన్నాడు ఆప్షన్స్లో. కూరగాయలపై విధించే పన్నుని ఏమని పిలుస్తున్నాం ఈ కాలంలో? అలము. It's a vegetable tax. ఈ కాలంలో కూడా లేదు. Vegetables are exempted from G S T కదా. బట్ కాకతీయుల కాలంలో వెజిటబుల్ ట్యాక్స్ ఉంది, వెజిటబుల్ ఐటమ్స్ మీద కూడా ఉంది. దీన్ని అలము అంటున్నాము. కూరగాయలు పై విధించే పన్ను. ఇక పన్నస, ప్రసన్న కాదు, పన్నస. What is this? Concessionary land tax. దాన భూముల మీద విధించేటటువంటి రాయితీ పన్ను. దాన భూములు ఉంటాయి, ఇచ్చేశారు, ఫ్రీగా ఇచ్చేశారు భూములు. వాటి మీద ఒకవేళ విధించాలనుకుంటే కన్సెషన్తో కూడినటువంటి పన్ను విధించవచ్చు. దాన్ని మనం ఏమని పిలుస్తున్నాం? పన్నస. Then అంతరాయము, ఇట్లాంటివి అడుగుతాడు ఆప్షన్స్లో. మీకు ఇచ్చిన ఆప్షన్స్లో వాడు తెలివిగా ఇక్కడి నుంచి ఆప్షన్స్ కూడా ఉపయోగించుకున్నాడు. ఇప్పుడు ఏమన్నాడు అంటే తోట పన్ను అని ఒకటి ఇచ్చారు చూసారా? What is this తోట పన్ను అంటే అంతరాయము. అంతరాయం అంటే బ్రేక్ సమ్, కానీ బట్ ఇక్కడ తోట పన్ను. సో పోక తోటల మీద విధించే పన్ను. స్పెసిఫిక్గా చెప్పాలంటే తోట పన్నే, బట్ బిటల్ నట్స్ ఉంటాయి కదా, ఈ బిటల్ నట్ మీద విధించేటటువంటి పన్ను. ఇక్కడ వచ్చింది చూడండి క్వశ్చన్, రాకేష్ క్వశ్చన్ ఇక్కడ వచ్చింది. కిలిరము. కిలిరము అంటే ఏంటంటే it's a sheep flock tax, గొర్రెల మంద మీద విధించేటటువంటి పన్ను. కాకపోతే ఇది కొంచెం కాకతీయుల కంటే ముందు ఉన్నటువంటి శాసనము ద్రాక్షారామ శాసనంలో ఉందట. ఈ కాలానికి వచ్చేసరికి అరి, పుల్లరి, కానికే ఇలాంటివి చూసాం కదా మనం. ఈ గొర్రెలను మేపుకునే వాళ్ళు కూడా పే చేయాలని చెప్పుకున్నాం. కానీ ఈ కాలం కంటే కొంచెం ముందు కాలంలో ద్రాక్షారామ శాసనంలో గొర్రెల మందల మీద విధించే పన్నును కిలరము అని పిలిచారు. So the answer for that is గొర్రె మందల మీద విధించేటటువంటి పన్ను. Simple friends. ఇక లాస్ట్ కొన్ని టూ ఉన్నాయి. మధ్యకము. మధ్యకం అంటే గ్రామస్తులందరిపైన ఉమ్మడిగా కలెక్టివ్గా విధించేటటువంటి అత్యవసర కాలపు పన్ను. ఇది is very important. Emergency tax. ఏదైనా ఎమర్జెన్సీ వచ్చింది, అలాంటి సమయంలో సమూహంగా ఇంత పే చేయండి అని చెప్పేసి అందరి మీద విధించేటటువంటి పన్ను. ఓకే, then.